హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మరొక వెరైటీ వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకెందుకు ఆలస్యం, చేద్దాం రండి. మరి ఏంటి అంటే ఈరోజు మనం స్పెషల్గా, వెరైటీగా, హెల్తీగా నల్లేరు పచ్చడి అయితే చేయబోతున్నాం. నల్లేరు పచ్చడి వేరే ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉంటే అవి కోసుకొని వచ్చానండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేనైతే లేతవి తీసుకున్నాను. చూశారు కదా, ఎంతో గ్రీనరీగా ఎంతో హెల్తీగా పెరిగింది ఆ చెట్టు. అవి ముక్కలుగా కట్ చేసుకొని ఈనెలు తీయటానికి మునక్కాయకి ఎలా వస్తాయో అలా వస్తాయి. చాలా బాగా వస్తున్నాయి. మనం చేతికి కొబ్బరి నూనె రాసుకొని తీయాలి, లేదంటే కొంచెం జలలాగా అనిపిస్తుంది. ఆయిల్ రాసుకొని శుభ్రంగా పైదాకా మణికట్టు పైదాకా రాసుకొని ఈనెలు తీసుకోవాలి. ఈనెలు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఎలా వస్తాయో ఏంటో, చిన్నయే కదా అనుకున్నాను నేనైతే. చూసారా, అరటిపండు వలిసినట్లు ఎంత బాగా వస్తున్నాయో, చిన్నదానికి కూడా బాగా వస్తున్నాయి. ఇట్లా ఈనెలు తీసుకొని దాంట్లో ఉన్న గుజ్జుని మనం పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఒక 2-3 గుప్పెళ్ళు అయ్యేదాకా ఒలుసుకోవాలండి. ఒలుసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే తీసుకున్నవి అన్నీ. ఇప్పుడు మనం 10 పచ్చిమిరపకాయలు అయితే శుభ్రంగా కడుక్కొని కళాయిలో వేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అవి మగ్గుతుండగా మనం అవి కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, పచ్చిపప్పు, జీలకర్ర, మినప్పప్పు వేసి వేగనించాలి. బాగా 5 నిమిషాలు సిమ్లో వేగనిచ్చిన తర్వాత దాంట్లోకి ఇంకా కావలసిన ఇంగ్రీడియంట్స్ అయితే చాలా ఉన్నాయి. ఒక టమాటా చిన్న ముక్కలు కట్ చేసుకొని దాంట్లో వేసుకున్నాము. ఇప్పుడు మనం కావాల్సింది నల్లేరు ముక్కలు కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి. నల్లేరు ఒళ్ళు వాపులున్నా కానీ, అజీర్తి చేసిన కీళ్ళ వాతాలున్నా కానీ, గర్భవాతం ఉన్నా కానీ తగ్గుతుందంట. 10 మంది పెద్దవాళ్ళని అడిగి వాళ్ళ అనుభవంతోనే నేను చేస్తున్నాను. నేను కూడా ఇది ఫస్ట్ టైం, చాలా బాగా వచ్చిందండి. మనం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకున్నాము దాంట్లో. అవన్నీ మళ్ళీ సిమ్లో వేసి మగ్గనిచ్చి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే మనకి అన్నీ చక్కగా మగ్గుతాయండి. ఇప్పుడు కావాల్సినట్టు మనం చింతపండు, ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ లేనిది టేస్ట్ రాదు కదండి. ఉల్లిపాయ వేసుకొని అన్నీ చక్కగా మనమైతే చాలా ఇంగ్రీడియంట్స్ హెల్తీగా దీంట్లో వేసాము. మనకి ఎంతో రుచికరంగా పచ్చడి రెడీ కాబోతుంది. మరి పెద్దవాళ్ళు అయితే మంచంలో ఉన్న వాళ్ళు, కదలలేక ఉన్న వాళ్ళకి కాళ్ళు ఉరువులు దిగి నీరు పట్టి ఇట్లా మనం ఏలు పట్టి నొక్కగానే గుంతపడి ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళకి పచ్చడి వారంలో 2 కాళ్ళ వాపులు శుభ్రంగా తగ్గిపోతాయండి. ఎవరికైనా ఇబ్బంది లేకుండా. ఆయుర్వేదం కాబట్టి ఇది మనకి ఒకదానికి వేసుకుంటే 4 రకాల జబ్బులు కూడా క్యూర్ అయిపోతూ ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మనం రోటి పచ్చడి చేసుకుంటున్నాం కదా. రోలు శుభ్రంగా కడిగి వేగి ఉన్న వాటిని అన్నిటిని వేసి శుభ్రంగా నూరుతున్నాం కదండి. మనం మిక్సీలో వేస్తే టేస్ట్ అనేది బాగా రాదు. మనం స్వహస్తాలతో రోట్లో నూరుకుంటే చాలా బాగా ఉందండి, టేస్టీగా హెల్తీగా కూడా రెడీ అయిపోయింది కదా. పెద్దవాళ్ళు చేసే వంటకాలు ఏవి తీసేయటానికి ఉండదు, మరి వాళ్ళ అనుభవంతోనే చెప్తారు కాబట్టి వాళ్ళు చెప్పిన మాటలను బట్టి నేనైతే చేశానండి. ఎంతో టేస్టీగా హెల్తీగా మనకి నల్లేరు పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, తింటమే కదా. ఇప్పుడు పక్కన ఇటు పచ్చడి ప్రిపేర్ అయింది, అటు వేడివేడిగా రైస్ కూడా మనకు రెడీ అయిపోయింది. వేడివేడిగా ఉడికిందండి. పొగలు కక్కుతున్న రైస్లో మనకి నల్లేరు పచ్చడి హెల్తీగా చేసుకున్నాం కదా, ఆ పచ్చడి వేసుకొని పొగలు కక్కుతున్న రైస్లో నల్లేరు పచ్చడి వేసుకొని మరి దాంట్లోకి కాంబినేషను నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది కదా. వేడి వేడి రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దండిగా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో హెల్తీగా నల్లేరు పచ్చడి వేసుకొని ఇంకా మనకి కాంబినేషన్ ఉల్లిపాయ నంజుకొని తింటంటే ఉంది కదండి, మామూలుగా లేదండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నిజంగా నిజం చెప్తున్నానండి, పెద్దవాళ్ళు చెప్పేది ఏది వృధా కాదు కదా. ఇది అన్నిటికీ చాలా మంచిదంట.
కొమ్మ వేసుకున్నా కానీ.
ఇది మన ఈజీగా కుండీల్లో అయితే పెరుగుతుందండి. మనకెంతో అవసరం లేదు, ఒక గుప్పెడు దొరికినా చాలు. వారంలో 2 సార్లు లేదా వారానికి ఒకసారి, నెల. ఇంకెందుకండి ఆలస్యం. మరి వీడియో నచ్చింది కదా, వెళ్ళే ముందు చిన్న లైక్ ఇస్తారు కదండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా హెల్తీగా మీకోసం నేను ట్రై చేస్తూనే ఉంటాను.